Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ పార్ట్కి మనం బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసేగా మిగతా క్లాత్ని ఈ విధంగా ఓపెన్స్ మన వైపు ఉండేటట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఫుల్ క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్గా వేస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఛాతీ దగ్గర చాలా నీట్గా అందంగా ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అందుకు ఇలా మనం క్రాస్గా వేసుకుంటున్నాం. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకుండా ఎవరూ చూడొద్దండి, లైక్ చేయండి. అలాగే ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. ఈ స్టిచ్చింగ్ వీడియో, ఈ కటింగ్ వీడియో అనేది మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళకి, స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడతాయండి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఈ బ్యాక్ పార్ట్ అనేది మనం ఇలా వేసుకొని చుట్టూ నేను వీడియోలో ఎంతవరకు అయితే చూపిస్తున్నానో అంతవరకు డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి మనం కొల బ్లౌజుని తీసుకొని హుక్స్ పట్టి వైపు నుంచి కిందన హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి ఒకసారి చూసుకోవాలి. కిందన హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ దగ్గర మనం షేప్ బెల్ట్ ఎక్కడైతే కుట్టు ఉందో కుట్టు దగ్గర ఒక డాట్ పెట్టుకుంటున్నామండి. ఒక డాట్ పెట్టుకుని అలాగే చివరి హుక్స్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని అలాగే దానికన్నా పైకి 1 ఇంచ్ గ్యాప్లో ఒక డాట్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేనైతే కొలవట్లేదు, మీరు కొలిచైనా పెట్టుకోవచ్చు. ఈ 1 ఇంచ్ ఎందుకు పెట్టానంటే మనము నెక్ బెల్ట్ అతికేటప్పుడు ఫ్రంట్కి ఒక పావు ఇంచు పోతుంది. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము షేప్స్ కోసం మనం హుక్స్ పట్టి వైపు నుంచి కాజా పట్టి వైపు నుంచి తీస్తాం కదా, షేప్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మనకి పోతుంది. అలాగే మనకి బెల్ట్ అతకడం కోసం షేప్ బెల్ట్ అతుకుతాం కదా ఫ్రంట్ పార్ట్కి, దానికోసం పావించు పోతుంది. ఈ మూడింటికి కలిపి 1 ఇంచు. ఇప్పుడు ఈ మూడింటిని మనము కలుపుకొని దీన్ని ఎల్ షేప్లో మనం నెక్కి కలిపేయాలి. నెక్ సగం గీసి విడిచిపెట్టాం కదా, దానికి ఎల్ షేప్లో కలిపేయాలి. ఇప్పుడు ఇందులో మనకు నచ్చిన నెక్ని మనం డ్రా చేసుకోవచ్చండి. ఇక్కడ స్క్వేర్ నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు, స్టార్ నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు, ఏదైనా డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ డ్రా చేస్తున్నాను. మీకు నచ్చిన నెక్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఎక్కువ ఇప్పట్లో అయితే రకరకాలుగానే, ఒకప్పుడు ఏంటంటే రౌండ్ నెక్కే ఎక్కువ లైక్ చేసేవాళ్ళు కాబట్టి రౌండ్ నెక్కే బాగుంటుంది కూడాను. కానీ ఇప్పుడు రకరకాలుగా మనం డ్రా చేసుకోవచ్చు. ఫ్యాషన్ ట్రెండ్ మారింది కాబట్టి ఏదైనా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడం ఎట్లా, మనం ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి విడిచిపెట్టాలి. ఎందుకు విడిచిపెడుతున్నాం, మనం ఇక్కడ షోల్డర్ అతికేటప్పుడు హాఫ్ ఇంచ్ మనకు పోతుంది కదా, హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి కొల బ్లౌజు షోల్డర్ని హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని ఒకసారి నెక్ సరిపోయిందా లేదని చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకైతే కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే హెచ్చు తగ్గులు ఉన్నా కూడా ఒకవేళ సరిపోలేదు అనుకోండి, సరిపోకపోతే మనము ఈ రౌండ్ గీసాం కదా దాన్ని కొంచెం కిందకి గీసుకుంటాం. అలాగే సరిపోయి కొంచెం మనకి ఎక్కువైంది అనుకోండి, ఈ రౌండ్ని కొంచెం పైకి గీసుకుంటాము. ఇక్కడ కొంచెం ఒకవేళ ఏమైనా హెచ్చు తగ్గులుంటే ఇక్కడే మనం సరి చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు ఎలా అంటే బ్యాక్ పార్ట్ పొడవు నుంచి 1.5 ఇంచులు మనం తగ్గించుకోవాలి. బ్యాక్ పార్ట్ పొడవు ఎంత పెట్టుకున్నాము? ఖర్చుతో కలిపి 14.5 ఇంచులు మనం పెట్టుకున్నాము. మనం పెట్టుకున్న 14.5 ఇంచుల నుంచి 1.5 ఇంచు తగ్గిస్తే ఎంత వస్తుంది? 13 ఇంచులు వస్తుంది. ఇక్కడ మనం 13 ఇంచుల్ని ఫ్రంట్ పార్ట్ పొడవుగా మార్క్ చేసాము. అలాగే ఫ్రంట్ పార్ట్ యొక్క సైడు, ఈ సైడ్ ఎలా మార్క్ చేయాలంటే మనం మన చెంక దగ్గర నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, నేను ఇక్కడ డాట్లు పెడుతున్నాను. షేప్ బెల్ట్ వరకు, షేప్ బెల్ట్ కింద వరకు కాదండి, షేప్ బెల్ట్ జాయింట్ వరకు, చెంక జాయింట్ నుంచి షేప్ బెల్ట్ జాయింట్ వరకు కొలుచుకున్నాం. ఇక్కడ మనకి 6 ఇంచెస్ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు వచ్చింది. యాజ్ it ఈజ్గా 6 ఇంచెస్ మనం మార్క్ చేసుకుంటున్నాం. ఫ్రంట్ పార్ట్ యొక్క సైడ్ యొక్క పొడవు అనేది 6 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే సైడ్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు, అలాగే మనం హుక్స్ పట్టి కాజా పట్టి వైపు తీసుకున్నాం కదా, దాన్ని ఈ మూడింటిని మనం కలిపేయాలన్నమాట ఫ్రంట్ సైడ్తో. షేప్ చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ అనేది ఇచ్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఎటువంటి అంటే ఏది లేనిది మనం కలపలేదు. కొలతలు ఎలా తీసుకున్నామో యాజ్ it ఈజ్గా ఈ మన Rama unique fashions ఛానల్ని ఫాలో అయితే మాత్రం మొత్తం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. అలాగే ఇప్పుడు మనము ఆమ్ రౌండ్ దగ్గర లోత్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోత్ అయితే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ లోత్ ఎగ్జాక్ట్గా ఆమ్ రౌండ్ దగ్గర తీసుకుంటే మనకి ఫోల్డింగ్స్ రావు, ఫ్రంట్కి లేచిపోయినట్లుగా అట్లా రాకుండా ఉంటుంది. హ్యాండ్కి హాఫ్ ఇంచ్ తీస్తాము, ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ తీస్తాము, కాబట్టి ఎక్కడ కూడా మనకి బ్లౌజ్ అనేది లేచిపోయినట్లుగా అనిపించదు. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవడమే. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అనేది కంప్లీట్ అయింది. అలాగే రేపు నెక్స్ట్ వీడియోలో మనం డాట్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ Rama unique fashions ఛానల్ని. Okay friends, bye bye.